కారు సారు కేసీఆర్ సర్కారు పదహారు ఇంటింటి ప్రచారంలో పాల్గొన్న బోయిన్పల్లి వినోద్ కుమార్ గారి సతీమణి మాధవి. కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండల కేంద్రంలోని ఈరోజు బోయిన్పల్లి వినోద్ కుమార్ గారి సతీమణి డాక్టర్ మాధవికి ఘన స్వాగతం పలికి పుష్పగుచ్చం ఇచ్చి శాల్వాతో సత్కరించి కాసింపేట గ్రామంలోని మానసాదేవిని దర్శించుకుని అనంతరం ఇంటింటా ప్రచారం చేపట్టారు. అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు, టీఆర్ఎస్ నాయకులు, వివిధ గ్రామాల సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వివిధ గ్రామాల నుండి వచ్చిన మహిళలు, యువకులు, టీఆర్ఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
వినోదన్న గారి నాయకత్వం, వినోదన్న గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. ఆరు గుర్తుకే అక్కాని ఓటు. జై తెలంగాణ. వినోదన్న గారి నాయకత్వం, వినోదన్న గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
నాకు అట్లా ఉండదు, నాకు అట్లా సార్ కొంచెం.
ఆ మేడం దగ్గరకు
ఇటు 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 మాట్లాడు.
ఏమైంది?
మళ్ళీ చెప్పు, ఇప్పుడు చెప్పింది మళ్ళీ చెప్పు, ఇప్పుడు చెప్పింది మళ్ళీ చెప్పు, మళ్ళీ ఒకసారి చెప్పు. Very good. అట్లా ఓకే, thank you.
జై తెలంగాణ, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
అన్న.
గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో.
ఎంపీ వినోద్ సార్ భార్య మేడం.
ఈసారి కారు గుర్తు చేద్దామా?
ఇంకా ఇంకా
ఎంపీ వినోదరావు, మన ఎంపీ ఎవరు?
ఇటు ఇటు ఇటు
ఓటేయమని చెప్పడానికి వచ్చిండ్రు అమ్మ, ఎంపీ భార్య.
వినోదరావు తెలుసా?
ఈ లోక్సభ బరిలో దిగిన వి వినోద్ కుమార్ భార్యను నేను. ఈ ఏప్రిల్ లెవెన్త్ కి ఓటింగ్ ఉంది. ఈ గన్నేరువరం గ్రామంకి రావటానికి నేను ఇది సెకండ్ టైం. అప్పుడు అసెంబ్లీ ఎలక్షన్ అప్పుడు కూడా వచ్చి వచ్చాను. ఓటు అందరినీ అడిగాను రసమయి గారి కోసమని, కారు గుర్తు కోసమని, కేసీఆర్ గారి కోసమని. మీరందరూ ఓటేసి ఆ అన్నను గెలిపించి, కారును గెలిపించి మీ మద్దతు తెలిపింది. ఇప్పుడు వినోద్ కుమార్ గారి కోసం నేను వచ్చి ఓటు అడుగుతున్నాను. ఈ ఈ ఫస్ట్ అందరికంటే ముందుగా ఈ గ్రామ ప్రజలందరికీ నా నమస్కారం. ఎందుకంటే మీరందరూ ఓటేసి అప్పుడు రసమయి గారిని రసమయి గారిని గెలిపించినందుకు ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులకు, టిఆర్ఎస్ నాయకులకు అందరికీ నా నమస్కారం. నాతో పాటు నడిచి నన్ను నడిపించి అందరినీ ఓటు అడిగి, నాతో పాటు ఓటు అడిగి ఈ అసెంబ్లీలో దిగిన వి వినోద్ కుమార్ గారికి, దిగిన అసెంబ్లీ కోసం దిగిన వినోద్ కుమార్ గారి కోసం ఓటు అడగడానికి వచ్చాను. ఈ మద్దతు తెలిపి మీ భారీ మెజార్టీతో తనను గెలిపించి, కేసీఆర్ ని గెలిపించడం, వినోద్ కుమార్ కేసీఆర్ ని గెలిపించి మీ మద్దతు తెలిపి మనము మన హక్కులను పార్లమెంట్ లో మీ గలం, మీ మన గలం తెలుసు, తెలంగాణ గలం వినోద్ కుమార్ అని మీకు అందరికీ తెలుసు. మనకు వచ్చే హక్కులను, మనకొచ్చే నీళ్లు ఇవన్నిటికీ ఇప్పుడు కాళేశ్వరం దానికోసము అన్ని మనకు కావాల్సిన అన్ని ప్రాజెక్టులకి జాతీయ హోదా తేవడానికి, తర్వాత మనకి పెన్షన్స్ ఇవన్నీ మన ఏదైతే మన హక్కులు ఉన్నాయో మన మనం అందులో మనం గెలిస్తేనే మనం అడుగుకునే శక్తి మనకు ఉంటుంది. కాబట్టి మీ మద్దతు తెలిపి భారీ మెజార్టీతో గెలిపించండి.
నాయకత్వం.